శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ప్రతిరోజు రకరకాలైన పువ్వులతోనూ పళ్లతోనూ సుగంధ ద్రవ్యాలతోనూ పొద్దున, మధ్యాహ్నము, సాయంకాలము ఈ మూడు పూట్ల భగవతి జగదంబికను ఆరాధించాలి. నిరంతరము మంగళ వాయిద్యాలు మోగుతూనే ఉండాలి. ఆ 9 రోజులు నేల మీదే నిద్రించాలి. పట్టు వస్త్రాలని, బంగారు నగలని, రకరకాలైన మధుర భోజనాలని కుమారీ పూజకు పిలిచిన కన్యలకు పెట్టాలి. వారి శక్తి కొలది ఏ లోటు రాకుండా చేయాలి. మొదటి రోజున ఒకరిని పూజించాలి, రెండవ రోజున ఇద్దరిని పూజించాలి, మూడవ రోజున ముగ్గురిని పూజించాలి, నాలుగవ రోజున నలుగురిని, ఇలాగా 9 రోజుల వరకు ఒక్కొక్కరిని పెంచుకుంటూ వెళ్ళాలి. వారు ఎంత చేయగలిగితే అంత చేయాలి. శక్తి ఉండి కూడా చేయకపోతే వారికి దోషము అంటుకుంటుంది. పూజా విధానంలో 1 సంవత్సరం ఉన్న వయసు కన్యను స్వీకరించరు. 2 సంవత్సరాలు ఉంటేనే ఆ కన్యను స్వీకరించాలి. 1 సంవత్సరం కన్యకు ఊహ కూడా సరిగ్గా ఉండదు కాబట్టి ఆమెను స్వీకరించకూడదు. కనీసం 2 సంవత్సరాలు పైబడిన అమ్మాయిని మాత్రమే స్వీకరించాలి. 3 సంవత్సరాలు పైబడిన అమ్మాయిని త్రిమూర్తి అని, 4 ఏళ్ల సంవత్సరాలు ఉన్న అమ్మాయిని కళ్యాణి అని చెబుతారు. అలాగే 5 సంవత్సరాలు ఉన్న కన్యని రోహిణి అని, 6 సంవత్సరాలు ఉన్న అమ్మాయిని కాళిక అని, 7 సంవత్సరాలు ఉన్న అమ్మాయిని బాలిక అని, 8 సంవత్సరాల వయసు గల అమ్మాయిని శాంభవి అని, 9 సంవత్సరాల వయసు గల అమ్మాయిని దుర్గా అని, 10 సంవత్సరాల వయసు ఉన్న అమ్మాయిని సుభద్ర అని అంటారు. ఇంతకంటే వయసు ఎక్కువ ఉండే అమ్మాయిలని పూజలో పెట్టకూడదు. ఈ 9 మంది అమ్మాయిలను పూజించడం వలన కలిగే ఫలితాలు కూడా మనకి స్పష్టంగా చెప్పబడింది. దుఃఖము, దరిద్రము వీటన్నిటి నుండి పూర్తిగా విముక్తి పొందటానికి కుమారి పూజను చేయాలి. ఈ పూజ వలన శత్రునాశనం జరుగుతుంది. ధనము, ఆయుష్ కూడా వృద్ధి అవుతుంది. భగవతి త్రిమూర్తిని పూజించడం వలన త్రివర్గములు అంటే ధర్మ, అర్థ, కామములు వీటన్నిటి నుండి గెలవబడతారు. దానికి తోడు ధనధాన్యాలు కూడా వృద్ధి చెందుతాయి. పుత్ర పౌత్రాభివృద్ధి కూడా కలుగుతుంది. విద్య, విజయము, సుఖము వీటన్నిటినీ పొందాలనుకునేవారు, వారి కోరికలన్నింటినీ నెరవేర్చుకోవాలనుకునేవారు భగవతి కళ్యాణిని పూజించాలి. శత్రునాశనం చేయాలనుకునేవారు భగవతి కాళికను పూజించాలి. భగవతి చండికను పూజించడం వలన ఐశ్వర్యము, ధనము పొందుతారు. ఎవరైనా దుఃఖము నుండి, దరిద్రము నుండి విముక్తి పొందాలి అనుకుంటే భగవతి శాంభవిని ఎప్పుడూ పూజిస్తూ ఉండాలి. ఏదైనా కఠిన పరిస్థితి మనకి ఎదురైనప్పుడు, మనము చెయ్యలేని పని మన ముందు ఉన్నప్పుడు వాటిని మనం సాధించడానికి భగవతి దుర్గను ధ్యానించాలి.
ఈ అమ్మవారిని భక్తిపూర్వకంగా పూజించడం వలన మనకి ఇహలోక సుఖాలే కాకుండా అంత్యంలో మోక్షం కూడా లభిస్తుంది. కోరికలన్నిటినీ తీర్చుకోవడానికి భగవతి సుభద్రని మనం సదా ఆరాధించాలి. మానవులకు వచ్చే రోగాలన్నీ తొలగిపోవటానికి భగవతి రోహిణిని అన్ని వేళలా ధ్యానిస్తూ ఉండాలి. భక్తి భావంతో మనస్ఫూర్తిగా ఆ భగవతిని నిరంతరం ధ్యానించాలి. వ్యాస మహర్షి జనమేజయునికి చెప్పింది ఇంకా చాలా ఉంది. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఇక్కడితో ఆపేస్తున్నాను. మీకు లెంత్ ఎక్కువైనా పర్లేదు, తెలుసుకోవాలి అని అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.